య్యా కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా నిలయుడాసయ్యా కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా నీవేనా సంతోషగానము సంపదలకు ఆదరము నీవేనా సంతోషగానము సార్వసంపదలకు ఆధారము కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా వలన ఏదియో ప్రేమించి ప్రేమించితి నను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి నా వలన ఆసింపకయే ఆశింపకయే ప్రేమించితివి నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి శిలువ్రానుపై రక్తము కార్చి రక్షించితివి శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే సిలువం రానుపై రక్తము కాచి రక్షించి తివి శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే ఏసయ్యా కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా నా కొరకు సర్వము దారాలముగా దయచేయువాడవు దహముతి చుటకు బండలు చీల్చిన ఉపకారివి నా కొరకు సర్వము దారాలముగా దయచేయువాడవు దాహముతి చుటకు బండను చీల్చిన ఉపకారివి అలసిన వారి ఆశను తృప్తి పరచితివి అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము అలసిన వారి ఆశను తృప్తి పరచితివి అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము ఎస కనికర పూర్ణుడా మనోహర నిలయుడా ఏసయా కనికర పూర్ణుడా మనోహర నిలయుడా నీ వలన బలము నుందిన వారే ధన్యులు నీ సన్నిధి అయిన సియోనులో వారు నిలిచెదరు నీ వలన బలము నుందిన వారే ధన్యులు నీ సన్నిధి అయినా సియోనులో వారు నిలిచెదరు నిలువరమైన రాజ్యములో నిను చూచుటకు నిత్యము కృప పొంది సేవించేదను తుదివరకు నిలువరమైన రాజ్యములో నిను చూచుటకు నిత్యము కృప పొంది సేవించేదను తుది వరకు ఏసయ్యా కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా ఏసయ్యా కనికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా నీవే నా సంతోషగానము సంపదలకు ఆదరము నీవే నా సంతోషగానము సంపాదలకు ఆదరము ఏసయ్యా కరికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా ఆరాధనకు యోగ్యుడవు ఎల్ల వేళలా పూచుడవు ఆరాధనకు యోగ్యుడవు ఎల్ల వేళలా పూచుడవు ఎల్ల వేళలా పూచుడవు ఆరాధనకు యోగ్యుడవు ఎల్ల వేళలా పూచుడవు ఆరాధనకు యోగ్యుడవు ఏసయ కరికర పూర్ణుడా మనోహర ప్రేమకు నిలయుడా